మనం ఒంటరి వాళ్ళం కాదు అని గుర్తు చేస్తున్నాడు. ఈ లోకము నిన్ను విడిచిపెట్టచ్చు, మన సొంత బంధువులే మనల్ని పట్టించుకోరు, మనతో కూడా మాట కలపరు. కొన్ని సమయాల్లో క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా మనల్ని పట్టించుకునేటువంటి సొంత బంధువులు, బంధువులేంటి, మన ఇంట్లో వాళ్ళే, మన సొంత అన్నదమ్ములే మనల్ని పట్టించుకోరు. ఇలాగే మనం ఒంటరి వాళ్ళం అయిపోతున్నాం. మీకు తెలుసా ఒంటరితనం నరకమని? ఒంటరితనం ఎప్పుడు అనుభవిస్తారు? ఇంట్లో ఒకవేళ భర్త చనిపోయినా ఒంటరితనం భార్య అనుభవించాలి, భార్య చనిపోయినా ఒంటరితనం. చుట్టూ ఎంతమంది ఉంటే ఏం సుఖం? మన అనేటువంటి వాళ్ళు లేకపోతే ఎంత ఒంటరితనాన్ని మనం అనుభవిస్తాం తెలుసా? ఒంటరితనం ఒక నరకం, రాకూడదు, అది ఎవరికి రాకూడదు. దేవుడు మనల్ని అడుగుతున్నాడు, మన కుటుంబాలలో మనకేమైనా మనస్పర్ధలు ఉంటే సరిదిద్దుకోవాలి, వెంటనే బంధాలని కలుపుకోవడానికి చూడాలి, కానీ వేరు చేసుకోకూడదు. మిమ్మల్ని ఎవరు విడిచిపెట్టినా నేను మిమ్ము విడిచిపెట్టను. మీ బంధువులు విడిచిపెట్టినా, మీ స్నేహితులు మిమ్మల్ని విడిచిపెట్టినా, నేను మాత్రం మిమ్మలను విడిచిపెట్టను.